Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జ్ఞానయుక్తమైన మాటలు వినడానికి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. సో దేవునిలో ప్రేమ ఉంది. కొన్ని పరిస్థితులను బట్టి కోపము లేదంటే హేయము కూడా కనబడుతూ ఉంది. ఎవరి పట్ల ఆయన హేయ భావాన్ని చూపిస్తూ ఉన్నారు అంటే భక్తిహీనుల మార్గము, అంటే దేవుని యందు భయము భక్తి లేని వారి యొక్క మార్గము, అవినీతి అక్రమము అవిధేయత కలిగిన వారి యొక్క మార్గం అంటే ఆయనకు హేయమనిదిగా కనబడుతూ ఉంది. మరి ఆయన ప్రేమిస్తాను అని చెప్తూ ఉన్నారు. ఎవరిని ప్రేమిస్తున్నారు అంటే నీతిని అనుసరించు వానిని. ఎవరైతే నీతిని అనుసరించి నడుస్తారో, అంటే వినడం వేరు, అనుసరించి నడవడం వేరు. సో ఇక్కడ వినేవారిని ప్రేమిస్తాను అని చెప్పట్లేదు, కానీ ఎవరైతే అనుసరించి నడుస్తారో అట్టి వారిని ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. సో నీతిని ప్రేమించే వారిగా మనం ఉంటే ఆయన చేత మనం ప్రేమించబడతాం. దేవునికి ఇష్టమైంది నీతి, వినయము, విధేయత, ఆయన యందు భయము భక్తి కలిగి ఉండడం అంటే ఆయనకు చాలా ఇష్టం. అటువంటి వారిని ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. అంటే చెడుతనాన్ని అసహించుకుని భక్తిలో జీవించేవారు, చెడు మార్గాలన్నిటినీ కూడా విడిచిపెట్టి దేవుని మార్గాన్ని అనుసరించి నడిచేవారు, దేవుని యొక్క మార్గములో నడిచేవారంటే ఆయనకు చాలా ఇష్టము. అటువంటి వారిని ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. సో మనం దేవుని చేత ప్రేమించబడ్డాము అంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు లెక్కకు మించిన ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అయితే మనము చేయవలసింది ఏంటి అంటే కేవలం మంచి మార్గములో నడవడమే, నీతిని అనుసరించి నడవడమే మనకు కావాల్సిందల్లా. మనం నీతిని అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు దేవుని చేత అంటే సృష్టికర్త చేత ప్రేమించబడే గొప్ప ఆధిక్యతను మనము పొందుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుని బిడలంగా ఈ రోజున అంటే ఒక్కొక్కసారి మళ్ళా నీతిని అనుసరించి నడవడం అంటే అన్నీ మనకు మంచిగా అనుకూలంగా ఉంటే వాటిని అనుసరించి నడడం కాదు.
ప్రతి ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల్లో సహితము నీతిని అనుసరించి నడవాలి. ప్రతికూలమైన పరిస్థితుల్లో, మనకిష్టం కాని పరిస్థితులలో, మనకన్నీ అనుకూలం లేని పరిస్థితులలో మనము ప్రభువును ప్రేమించేవారిగా, నీతిని అనుసరించి నడిచేవారిగా, దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉన్నప్పుడు మనము ఆశీర్వదింపబడతాం. దేవుని యొక్క ప్రేమను పొందుకునే గొప్ప ఆధిక్యతను పొందుకుంటాం. సో కాబట్టి భక్తిహీనతను ఆయన ద్వేషిస్తూ ఉన్నాడు, నీతిని ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. సో భక్తిహీనతను విడిచిపెడదాం, నీతిని అనుసరించి నడుద్దాం, దేవుని యొక్క ప్రేమలో ముందుకు సాగుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా, నీకు మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప తండ్రి, నీకే వందనాలు. నాయన, మీరు భక్తిహీనతను ద్వేషిస్తూ ఉన్నారు, నీతిని ప్రేమిస్తూ ఉన్నారు. మాలో ఏ ఏ ఏరియాలో ఏ పరిస్థితుల్లో భక్తిహీనత చోటు చేసుకుని ఉన్నప్పటికీ నజరేయుడైన యేసు నామములో అట్టి భక్తిహీనత నుండి మాకు విడుదలని ప్రకటిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో నీతిని అనుసరించి నడిచేవారిగా ఉండునట్లుగా మీ బలమైన కృప ప్రతి ఒక్కరికి తోడయుండునుగాక. మీ దక్షిణ హస్త బలముతో తాకబడునుగాక. నాయనా, నువ్వు నమ్మదగిన సహాయకుడు తండ్రి, ఎవరిని విడిచిపెట్టే దేవుడువు కావు ప్రభువా. నాయన, భక్తిహీనతను మేము ద్వేషించేవారిగా, నీతిని ప్రేమించి మీ చేత ప్రేమించబడినట్లుగా మీ కృప ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ఎవరైతే దుఃఖంలో, కష్టంలో, కన్నీటితో, వేదనతో, బలహీనతలతో, బాధలతో, సమస్యలతో నలిగిపోతూ ఉన్నారో అటు బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తూ ఉన్నాను. వారి భక్తిహీనతను విడిచిపెట్టి వారు నీతిని అనుసరించి మీ చేత ప్రేమించబడినట్లుగా మీ కృపలతో వారిని నింపినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Share చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మరి బెల్ ఐకాన్ టచ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుని యొక్క మెండైన దీవెనలు పొందుకొనండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.